కర్నూలు కలెక్టర్ కార్యాలయం ఎదుట ప్రేక్షక పాత్ర పోషించిన ఆర్డీఓ డీఎస్పీలపై చర్యలు తీసుకోవాలి, ఆ ప్రజాస్వామికంగా జరిగిన ప్రజాభిప్రాయ సేకరణ రద్దు చేయాలని కోరుతూ ధర్నా చేశారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ రాయలసీమ హల్కాలిస్ సమీపంలో జరిగిన ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమంలో తమ వాణిని వినిపించేందుకు వెళ్లిన ప్రజా సంఘాలపై టీజీవీ గుండాలు దాడులు చేశారని, వారిని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు.
ఓకే మిత్రులారా, స్లోగన్స్.
ప్రేక్షక పాత్ర పోషించిన ఆర్టీఓ నిర్లక్ష్య వైఖరి, ప్రేక్షక పాత్ర పోలీసుల వైఖరి, ప్రేక్షక పాత్ర పోషించిన పోలీసుల వైఖరి. అప్రజాస్వామ్య
గుండాలారా, ఖబర్దార్ టీజీవీ గుండాలారా, ఖబర్దార్ టీజీవీ గుండాలారా, పోలీసులు అమ్ముడు పోయినటువంటి పోలీసులు వెంటనే సస్పెండ్ చేయాలి. అమ్ముడు పోయిన ఆర్టీఓని వెంటనే సస్పెండ్ చేయాలి. అమ్ముడు పోయినటువంటి ఆర్టీఓని వెంటనే, ప్రజల అభిప్రాయాన్ని కూడా తీసుకున్నటువంటి ఆర్టీఓని వెంటనే, ప్రజల అభిప్రాయాన్ని స్వేచ్ఛగా చెప్పనివ్వనటువంటి ఆర్టీఓని వెంటనే, గుండాలు కొడుతున్న ప్రేక్షక పాత్ర వహించినటువంటి డిఎస్పీని వెంటనే, గుండాలు ప్రజా సంఘాలు కొడుతున్న ప్రేక్షక పాత్ర వహించినటువంటి డిఎస్పీని వెంటనే సస్పెండ్ చేయాలి. పోలీసులు డిఎస్పీని వెంటనే సస్పెండ్ చేయాలి. పోలీసులు డిఎస్పీని వెంటనే. ప్రజాభిప్రాయ సేకరణను మళ్ళీ జరపాలి. ప్రజాభిప్రాయ సేకరణను మళ్ళీ జరపాలి. ప్రజాభిప్రాయ సేకరణను ప్రజాస్వామ్యయుతంగా జరపాలి. ప్రజాస్వామ్య సేకరణను ప్రజాస్వామ్యయుతంగా. ప్రజలను చంపేటువంటి రసాయనం వద్దంటే దాడులు చేస్తారా? ప్రజలను నష్టం చేసే రసాయనాలు వద్దంటే దాడులు చేస్తారా? ప్రజలను చంపొద్దంటే దాడులు చేస్తారా? పర్యావరణాన్ని కాపాడమంటే దాడులు చేస్తారా? పర్యావరణాన్ని కాపాడమంటే దాడులు చేస్తారా? పర్యావరణాన్ని కాపాడమంటే దాడులు చేస్తారా? వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.
వెంటనే అప్రజాస్వామికంగా కొనసాగినటువంటి ప్రజాసేకరణను వెంటనే రద్దు చేయాలి. అప్రజాస్వామికంగా కొనసాగిన ప్రజాసేకరణను వెంటనే ప్రేక్షక పాత్ర పోషించిన ఆర్టీఓని సస్పెండ్ చేయాలి. ప్రేక్షక పాత్ర పోషించిన ఆర్టీఓని వెంటనే సస్పెండ్ చేయాలి. ప్రేక్షక పాత్ర పోషించిన ఆర్టీఓని వెంటనే అప్రజాస్వామికంగా కొనసాగిన ప్రజాసేకరణను వెంటనే రద్దు చేయాలి. ప్రజాసేకరణను వెంటనే టీజీవీ గుండాలను అరెస్టు చేయాలి. ప్రజలపై దాడులకు పాల్పడిన టీజీవీ గుండాలను అరెస్టు చేయాలి. టీజీవీ గుండాలను వెంటనే అప్రజాస్వామికంగా కొనసాగిన ప్రజాసేకరణను వెంటనే ప్రేక్షక పాత్ర పోషించిన పోలీసుల వైఖరి, ప్రేక్షక పాత్ర పోషించిన పోలీసుల వైఖరి, అప్రజాస్వామికంగా కొనసాగిన ప్రజాభిప్రాయ సేకరణ వెంటనే, అప్రజాస్వామికంగా కొనసాగిన ప్రజా సేకరణ వెంటనే, ప్రజలపై దాడులు చేసిన టీజీవీ గూండాలను, ప్రజలపై మీడియాపై దాడి చేసిన టీజీవీ గూండాలను, అభిప్రాయ సేకరణలో పాల్గొనకుండా చేసిన టీజీవీ గూండాలను, ప్రైవేట్ గూండాలకు వదిలేసిన పోలీసుల వైఖరి, ప్రజాభిప్రాయ సేకరణ ప్రైవేట్ గూండాలకు వదిలేసిన పోలీసుల వైఖరి, టీజీవీ గూండాలను వెంటనే, అప్రజాస్వామికంగా కొనసాగినటువంటి ప్రజా సేకరణను వెంటనే ప్రజలకు చెప్పే అవకాశాన్ని.